ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ కానీ వేతన సవరణ సంఘం వంటి వాటిలో మోసం చేశారని, ప్రభుత్వ ఉద్యోగులు నిండా మోసపోయారని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగులకు వాటిని ఎప్పుడు ఇస్తారని కేంద్ర మంత్రి నిలదీశారు. కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్ అని అభివర్ణించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన మోసాలపై బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్లో బీజేపీ మండల అధ్యక్షులతో సోమవారం టీచర్ ఎమ్మెల్సీ సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం, గెలిచేందుకు వ్యూహం రచించారు. కార్యకర్తలు, నాయకులకు దిశానిర్దేశకం చేసిన అనంతరం కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన 14 నెలల్లో ఏం చేశారని నిలదీశారు. అన్ని వర్గాలకు పెండింగ్లో పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మోసం చేశారని విమర్శించారు. నిరుద్యోగులకు 56,000 నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాల బాకీ ఉన్నారని రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు బాకీ, 18 ఏళ్లు నిండిన ప్రతి యువతకి స్కూటీ బాకీ ఉన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వ టీచర్ సహా ప్రతి ఉద్యోగికి 4 డిఏలు బాకీ పడ్డాయని బండి సంజయ్ తెలిపారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి రెండో వేతన సంఘం కూడా పెండింగ్లో ఉందని, ఇవన్నీ ఎప్పుడు ఇస్తారని కేంద్ర మంత్రి బండి సంజయ్ నిలదీశారు.